మనసా దేవి ఆలయానికి పోటెత్తిన భక్తులు. గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో సుప్రసిద్ధ స్వయంభు మానసాదేవి శుక్రవారం ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శుక్రవారం కావడంతో వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవారును దర్శించుకున్నారు. 108 శివలింగాలు, జంట నాగులకు జలాభిషేకం నిర్వహించి ఆలయ ఆవరణలో దీపాలను వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. తమ కోరికలు నెరవేరాలని అమ్మవార్లకు ముడుపులు కట్టారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించినట్లు ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి తెలిపారు. భక్తులు ఆలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, భక్తుల వాహనాల సౌకర్యార్థం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత పార్కింగ్ స్థలాన్ని సద్వినియోగం చేసుకోవాలని, వాహనాలను రోడ్లపైన నిలపకూడదని ఆయన సూచించారు.